Hey guys, ఎవరైతే అదర్ స్టేట్లో చదువుతున్నారో ఏపీలో పుట్టి పెరిగి వాళ్ళకి 4th quarter JVD amount అయితే లాస్ట్ ఇయర్ది అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకా ఎవరికైతే పడలేదు వాళ్ళకైతే ఒకసారి చెక్ చేసుకోండి, అంతా పడిపోయి ఉండాలి. సో మీకు ఇంకా పడలేదంటే దానికి రీజన్స్ కూడా నేను చెప్తాను చూడండి. And before going to that, welcome to RameshTech YouTube channel. So guys, మీకు అమౌంట్ ఎందుకు పడలేదంటే మీరు చేసిన రెండు మిస్టేక్లన్నా ఉంటాయి. నాకు ఎందుకు పడిందో నేను చెప్తాను చూడండి. నేను ఏం చేశానంటే జాయింట్ అకౌంట్ క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పినట్టు సచివాలయంలో ఇచ్చి వాళ్ళ దగ్గర అప్డేట్ చేయించా. ఆ నెక్స్ట్ నా లాస్ట్ ఇయర్ రిజల్ట్స్ నేను ఎగ్జామ్ రాయలేదని చెప్పి నాకు మెసేజ్ వచ్చి ఉండాలి. నాకు మా నాన్నకి ఏంద్రా అని షాక్ అయ్యా, నేను ఎగ్జామ్స్ రాశానే ఏంద్రా దేవుడా రాయలేదని చెప్తున్నారు వీళ్ళు, ప్రిన్సిపల్ దగ్గర నుంచి అప్డేట్ చేపించమంటున్నారా అని. మన ప్రిన్సిపల్కి ఏమో జ్ఞానభూమి యాక్సెసే ఉండదు అదర్ స్టేట్ కాబట్టి. సో అప్పుడు ఏం చేయాలి మీరు? సో ఏం చేయాలంటే మీరే వెబ్సైట్కి వెళ్ళి ఆడ అప్లోడ్ ఎగ్జామ్ రిజల్ట్స్ అని ఉంటుంది సైడ్లో. సో అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రిజల్ట్స్ని అప్లోడ్ చేసేయండి. మీ లాస్ట్ ఇయర్ ఒకవేళ మీరు సెకండ్ ఇయర్ అయితే 1-2 రిజల్ట్స్, థర్డ్ ఇయర్ అయితే 2-2 రిజల్ట్స్, ఫోర్త్ ఇయర్ అయితే 3-2 రిజల్ట్స్ upload చేసిన తర్వాత అప్లోడ్ చేసి నాకు ఏం చేస్తారంటే అది అయిపోయింది. సచివాలయంకి వెళ్ళి ఒకసారి మేడం నాది అకౌంట్, మేడం సార్ నేను ఇలాగా జాయింట్ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను ఏపీ వాళ్ళు చెప్పినట్టే, సో ఆ జాయింట్ అకౌంట్ డీటెయిల్స్ని మీరు నవశకం పోర్టల్లో అప్డేట్ చేశారా నా పేరు మీద, చేయకపోతే ప్లీజ్ చెయ్యండి అని అడగండి. ఈ నెల 17వ తేదీ అందరికీ అయితే జేవిడి పడింది, జనవరి 9 ఏపీలో పడింది. అదర్ స్టేట్లో తెలంగాణ వాళ్ళకైతే జనవరి 17 వాళ్ళకి పడిన వారానికంతా మనకైతే పడుతుంది. సో ఇక్కడైతే జమ చేయడం అయితే జరిగింది గాయస్. ఇంకా మీకు లేట్ చేసే కొద్దీ లేట్ అవుతుంది. సో పోయి ఒకసారి ఈ రెండు ఇష్యూస్ ఫస్ట్ రిజల్ట్స్ అప్లోడ్ చేయండి. ఆ నెక్స్ట్ వెంటనే సచివాలయంకి వెళ్ళి అడగండి అప్లోడ్ చేశారా లేదా, మాది అప్డేట్ చేశారా లేదా బ్యాంక్ డీటెయిల్స్ అని. చేయకపోయింటే వెంటనే చేయించుకోండి. మీకు ఇంకో 3-4 డేస్లో అమౌంట్ అయితే పడడం జరుగుతుంది గాయస్. లేట్ చేసే కొద్దీ ఇంకా లేట్ చేస్తూ లేట్ వెనక్కి వెళ్తూ ఉంటుంది గాయస్. సో అందువల్ల ఈ రెండు తప్పులు అయితే ఒకవేళ చేస్తుంటే చూసుకోండి. లేదన్నా ఈ రెండు చేశాను అయినా నాకు పడలేదంటే అక్కడ యాడ్ Gravience అని ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. ఆ Gravience దాంట్లోకి వెళ్ళి Fee not released అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి కింద సబ్మిట్ కొట్టండి. వాళ్ళు మీకైతే రిప్లై ఇస్తారు గాయస్ ఒక వారం లోపల. అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది ఎందుకు పడలేదు అని. ఒకవేళ ఎవరికైనా పడుంటే ఈ వీడియో చూస్తుండే వాళ్ళకి కింద కామెంట్ అయితే చేయండి గాయస్, మిగతా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. నాకు ఒక్కడే పడిందంటే నమ్మకపోవచ్చు, మళ్ళీ మీకు పడిందంటే కొంతమంది నమ్ముతారు కదా. So that's why. And మీరు ఎవరైనా ఎడ్యుకేషన్లో ఇక్కడ సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, సో R18 R22 batch వాళ్ళు ఎవరైనా జేఎన్టీ వాళ్ళు ఉంటే మన ఛానల్ మన ఇంకో ఛానల్ అయితే పెట్టడం జరిగింది కోడింగ్ ఫటాకా అని. అందులో సబ్జెక్ట్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అయితే చెప్తున్నాను నేను. మీరు ఒకవేళ ఫెయిల్ అవుతారన్న భయంగా ఉంటే మీకు ఒకసారి మన ఛానల్ అయితే చూడండి గాయస్. ఈజీ వేలో మీకు అంతా ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్పాను. జావా, పైథాన్, డేటా స్ట్రక్చర్స్ ఇంకా చాలా సబ్జెక్ట్స్ అయితే వస్తాయి ఫ్యూచర్లో. సో ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి, కింద లింక్ ఇస్తాను. అండ్ కోడింగ్ ఫటాకా అని కొడితే మన ఛానల్ అయితే వస్తుంది guys. Thank you for watching and please subscribe to our channel. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ కూడా నాకు ఇంకా మోటివేట్ చేసినట్టు అవుతుంది మరికొన్ని వీడియోస్ చేయడానికి. And thank you for watching. Please share this video to your family and friends. వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న వాళ్ళు అవుతారు. Thank you guys.